అంటే వస్తుందండి అప్డేట్, నెక్స్ట్ కమింగ్ అప్డేట్ అది. సినిమాల్లో దోమలు ఈగలను పెడుతున్నారు కదా పేర్లు, అలాగే మన క్రిస్టియానిటీలో కూడా, క్రైస్తవ్యంలో కూడా ఈ కచ్చీఫ్లు అయిపోయినాయి, తర్వాత యాపిల్ అయిపోయింది, బనానా అయిపోయింది, కచ్చీఫ్లు అయిపోయినాయి, తర్వాత ఇక తైలం, రకరకాల ఆయిల్ అన్నీ అయిపోయినాయి అనుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది ఏంటంటే మల్లెపూలు వస్తాయి, ఇవి కూడా వస్తాయి రాబోయే త్వరలో, అవి కూడా వస్తాయి. మల్లెపూలు పెట్టుకొచ్చిన వాళ్ళు ఎవరన్నా అంటే దేవుడు మేము దీవించిన గాక అని అంటాడు ఒకడు. వెంటనే బాబు అని అంటారు, పరిశుద్ధాత్మ వస్తుంది అంటారు, గజ గజ గజగా వణిపోతారు. మళ్ళీ దానికి మళ్ళీ వెనకాల సౌండ్ ఎఫెక్ట్లు, బీజిఎంలు, హడావిడి, బాబాబా ఏముంటుందండి బాబు. నిజంగా అలాంటి వాళ్ళని చూసినప్పుడల్లా అన్ని జనులు మోసపోవడానికి కారణం ఎవరో కాదు, మనలాంటి కొంతమంది క్రైస్తవ్యంలో దేవుణ్ణి నమ్ముకున్నానని చెప్పి చేసే మోసాలు బట్టి చాలామంది అన్యజనులందరినీ కూడా దేవుణ్ణి సరిగ్గా నమ్మనీయకుండా చేస్తున్నారు. సత్యాన్ని ప్రకటించాల్సిన వారే, సత్యాన్ని సరిగ్గా దేవుని బిడ్డ దేవుని బిడ్డలకి అర్థమవ్వాల్సిందిగా చేయాల్సిన వారే నేటి ప్రపంచంలో చాలామందికి దుర్మార్గంగా తయారు చేసేసారు.